కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకుని రావులపాలెం విక్టరీ బజార్స్ మేనేజ్మెంట్ వారు, అంటే మన ప్రాంతంలో విక్టరీ బజార్స్ ద్వారా అనేక బజార్లు అనేక ప్రాంతాల్లో స్థాపించి ప్రజలందరికీ కూడా ఈ బజార్స్ ద్వారా అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి విక్టరీ బజార్స్ వారు కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి 2 బ్యాటరీ వాహనములు 20 లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజున స్వామివారికి అందించడానికి ఇచ్చేసిన సందర్భంలో నా సమక్షంలో 2 బ్యాటరీ వాహనములు నేడు స్వామివారికి అందించి భక్తులకు సేవ చేసే విధంగా భక్తులందరూ కూడా ఈ బ్యాటరీ వాహనాల్లో వారు వాడపల్లి వచ్చిన తర్వాత దగ్గర వరకు, దేవాలయం దగ్గర వరకు రావడం కోసం వృద్ధులు కానీ లేదా మహిళలు కానీ పెద్ద వయసు వారు, ఏదైనా దివ్యాంగులు, ఇటువంటి వారందరూ కూడా ఉపయోగించడానికి ఎంతో వీలుగా ఉండే విధంగా ఈ ఆలయానికి వారి వంతు సహకారం వారు చేయాలని సత్సంకల్పంతో నేడు 2 బ్యాటరీ వాహనాలు అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. అనేక మంది భక్తులు స్వామివారి ఎడల అచంచలమైన విశ్వాసంతో ఈ దేవాలయానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించడం కోసం ఎంతోమంది సహకరిస్తూ ఉన్నారు. మరి ఈనాడు విక్టరీ బజార్స్ వారు మన స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి 2 బ్యాటరీ వాహనాలు అందించడం ద్వారా ఇక్కడ భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.